హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ కొంచెం ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది కొత్త ఛానల్ కదా, కొంచెం సపోర్ట్ చేశారంటే మన ఛానల్ ముందుకు వెళ్తుందండి. ఇంకా వైజాగ్ జూ పార్క్లో ఇది ఇంకొక మంకీ జూ అనమాట. మంకీస్కి సంబంధించినవి అయితే చాలానే ఉన్నాయండి. ఇవి రెండో రకం మంకీస్ అన్నమాట. ఇది మంకీ చూసారా, ఫొటోస్కి మంచి పోజిస్తూ భలే స్టిల్స్ ఇస్తుందండి. అది పైకి ఎక్కి వయ్యారాలు పోతూ చక్కగా కూర్చుని ఉందన్నమాట. ఇంకా ఇంకో రకం మంకీస్ మాట ఇవి. ఇవి బ్లాక్ టైప్ మంకీస్లా ఉన్నాయి. ఇవిగోండి, ఇవో టైప్ మంకీస్. రకరకాల మంకీస్ అయితే ఉన్నాయండి. మీరు ఎప్పుడైనా చూసారా ఇన్ని రకాల మంకీస్ని? ఇవి చూసారా, ఫొటోస్కి మంచి పోజులు అయితే ఇస్తున్నాయండి. భలే పోజులు ఇస్తున్నాయి ఇవి. భయమే లేదు ఇట్లకి, ఎంత చక్కగా చూస్తూ ఉన్నాయి. కొన్ని అయితే పిల్లల కింద మేస్తూ ఉన్నాయి, కొన్ని ఆడుకుంటున్నాయి. భలే ఉన్నాయండి మంకీస్ అయితే, రకరకాల మంకీస్ మాట. ఇంక మా పిల్లలు చూసారా, హడావిడి చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాం ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఇవిగోండి, ఏ మంకీస్ అని అంటారంట వీటిని. ఇక్కడ క్లియర్గా ఉంది. మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నామండి. పిల్లలు అప్పటికే టైం అయిపోతుంది కదా, ఆకలి ఆకలి అంటున్నారు. ఇంక ఇవి చూసారా, చక్కగా ఆడుకుంటున్నాయి, కొట్టుకుంటున్నాయండి. బొడ్డ బొడ్డ మంకీస్ అయితే అలాగే కొట్టుకుంటాయి కదా. ఇవి చిన్ని చిన్ని మంకీస్ అన్నమాట, భలే కొట్టుకుంటున్నాయి, సరదాగా ఆడుకుంటున్నాయి అన్నమాట. ఇవి మొత్తం బయటికి వెళ్ళిపోతాయని ఇలా మొత్తం క్లోజ్డ్ చేసేసారన్నమాట. అందులో చక్కగా ఆడుకుంటున్నాయి. ఇవన్నీ మంకీసేనండి, చాలా ఉన్నాయి. ఆ టైర్లు ఎక్కువ ఊగుతున్నాయా, భలే ఎంజాయ్ చేస్తున్నాయండి అవి. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసండి. ఇంకొంచెం మంచి వీడియో అయితే నెక్స్ట్ షార్ట్లో షేర్ చేసుకుంటాను. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.